ఒక అడవిలో ఒక క్రూరమైన సింహం ఉండేది. అది ప్రతిరోజు జంతువులను పట్టుకొని తినేది. భయపడిన ఆ జంతువులు అన్నీ కలిసి ఒక పద్ధతి ఆలోచించాయి. ప్రతిరోజు ఒక జంతువు స్వచ్ఛందంగా సింహానికి ఆహారంగా వెళ్తుంది. ఒకరోజు ఆ విధంగా వెళ్ళేందుకు కుందేలు వంతు వచ్చింది. అది చాలా తెలివిగా ఉంటూ ఆలస్యం చేసి వెళ్ళింది. కోపం తెచ్చుకున్న సింహం ఎందుకింత ఆలస్యం అని ప్రశ్నించింది. కుందేలు తెలివిగా సమాధానము ఇచ్చింది. ప్రభు, నేను తొందరగా బయలుదేరాను, కానీ మార్గమధ్యంలో మరో సింహాన్ని చూశాను. అది నన్ను పట్టుకోవడానికి ప్రయత్నించింది. సింహం కోపంగా, ఎవడు ఆ సింహం? నన్నే అడవి ప్రభువుగా చూస్తారు అని గర్జించింది. కుందేలు స్మితంగా చెప్పాడు, ప్రభు, నేను మీకు చూపిస్తాను రండి అంది. కుందేలు సింహాన్ని ఒక లోతైన బావిలోకి బావి దగ్గరికి తీసుకెళ్ళి అందులో తన ప్రతిబింబాన్ని చూపించింది. అప్పుడు సింహం ప్రతిబింబాన్ని నిజమైన సింహంగా అనుకుని కోపంతో దానిపై దూకింది. వెంటనే అది లోతైన బావిలో పడిపోయి మరణించింది. అదే రోజు నుండి అడవిలో జంతువులందరూ సంతోషంగా జీవించసాగారు. నైతికంగా తెలివితేటలతో గొప్ప శత్రువును కూడా ఓడించవచ్చు.